సార్ అయితే మా ఛానల్లో కింద కామెంట్లో చాలామంది ఎరువుల యాజమాన్యం గురించి అడగమన్నారు. దాంట్లో మొదటి క్వశ్చన్ వచ్చేసి, నాకు ఎరువుల గురించి పెద్దగా ఏమీ తెలియదు, అసలు మొక్కజొన్నకు ముందు ఎరువులు వేయాలా లేదా మొక్క మొలిచిన తర్వాత వేయాలా, అసలు మొదట్లో ఏం వేయాలి?
ఓకే, మంచి క్వశ్చన్ ఇది. మామూలుగా మనకు మొక్కజొన్న లోపల ఏంటంటే ఇది ఎరువులు ఎక్కువ తింటుంది. సో మామూలుగా ఏంటంటే దీనికి హంగర్ ఎక్కువ, సో ఎక్కువ ఆకలి ఆకలి ఎక్కువగా ఉండేటువంటి క్రాప్ ఇది. సో దీనికి ఫస్ట్ మనము ల్యాండ్ ప్రిపరేషన్ చాలా అవసరము. దాని తర్వాత ఫామ్ యార్డ్ మెన్యూర్స్ అంటారు, అంటే ఈ పచ్చి రొట్టె ఎరువులు, అంటే మామూలుగా ఏంటంటే ఆవు పేడ, గేదె పేడ ఇలాంటి ఎరువులతోటి ఫస్ట్ నేలని చదువు చేసుకొని ప్రాపర్గా మెయింటైన్ చేయడం చాలా ఇంపార్టెంట్. దాని తర్వాత నెక్స్ట్ ఏంటంటే విత్తనం వేయడానికి అంటే మనము అచ్చు తోలుకొని తర్వాత ల్యాండ్ మొత్తం ప్రిపరేషన్ చేసుకొని చేసిన తర్వాత విత్తనం వేయడానికి ముందు కానీ విత్తనం వేసిన తర్వాత ఏడు రోజుల లోపు కానీ ఒక బస్తా డిఏపి వేయడం అనేది చాలా అవసరం. సో ఒక బస్తా డిఏపి అనేది దానికి కావాల్సినటువంటి మూలకాలను మొత్తం కూడా నేలలో సమకూరుస్తుంది. ఒకవేళ ఇవన్నీ కాకుండా ఫస్ట్ చేసిన పని ఏంటంటే రైతు మట్టి పరీక్ష చేయించాలి. సో ఈ మట్టి పరీక్ష ఎప్పుడైతే చేపిస్తారో మన నేలలో ఎన్ని మూలకాలు వేయాలనేది ఫస్ట్ అది అర్థమవుతుంది. సో ఫస్ట్ చేసిన పని ఏంటంటే రైతు ల్యాండ్ బాగా ప్రాపర్గా ప్రిపరేషన్ చేసుకొని within seven days or before sowing కంపల్సరీగా ఒక కట్ట డిఏపి అనేది అని వేసుకోవడం అనేది చాలా మంచి పద్ధతి.